బ్రాహ్మణులకు శుభవార్త సనాతన ధర్మ పరిరక్షణ ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహా సంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ట్రిపుల్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోనమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మాట్లాడతారు నమస్కారం అండి నమస్తే అమ్మా అమ్మ శ్రీమాత్రే నమ రైట్ బోర్డ్ మీద ఆల్రెడీ రాశారు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు రాజఫలాలు చెప్తున్నాను రైట్ మరి ఎలా అండి ఒకసారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి గోచారం ఎలా ఉంది అలాగే ఎన్నాల ఈ గోచారం వల్ల ఎంత రిజల్ట్ అనేది ఉంటుంది ఎందుకంటే చెప్పారు కానీ మాకు జరగలేదు అనేది వినడానికి ఒకంత ఎందుకంటే ఇంత కష్టపడి స్టడీ ఇది డెఫినెట్గా చెప్తూ ఉంటే ఎందుకు అవ్వలేదు అనేది వింటే మాత్రం ఒకంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది అసలు గోచార ఫలితాలు ఎంత రిజల్ట్స్ ఇస్తాయి అసలు గోచారం ఎలా ఉంది తప్పకుండా గోచార ఫలితాలు అనేది మనకి మన జాతకంలో జాతకం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ గోచార ఫలితం అనేది మనకి పది పది నుంచి పదిహేను పర్సెంట్ అంత తక్కువ జాతకం లేని అంటే మాకు టైం టైమ్ తెలియని వాళ్ళకి సో ఈ పేరుతో ముప్పై ఏళ్ళ నుంచి నడిపిస్తే ఆ పేరుకు అక్షరం నామక్ష ఈ రాశి అనుకున్న వాళ్ళకి ఈ గోచార ఫలితం అనేది నలభై శాతం పనిచేస్తాం ఎందుకంటే ఎప్పుడైతే పేరు ఎక్కువగా వాడడం వాడుకు మొదలు మొదలవుతుందో ఆ పేరు రావడానికి కారణం ఏంటంటే ఏదో ఒక గ్రహం అనుగ్రహం ఉంటేనే వస్తాం అసలు ప్రతి మనిషి భూమి మీదకి వచ్చేటంటే ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక అనుగ్రహం వాళ్ళు ఏదో చేయాల్సిన పనులు ఉన్నాయి దానివల్ల మానవ ఎత్తారు మానవ జన్మెత్తడం అంటేనే కర్మను మనం తొలగించుకోవడానికి మనం చేసిన ప్రారంభ కర్మలు ఏవైతే ఉన్నాయో తొలగించుకోవడానికి సో తొలగించుకోవడానికి పుట్టినప్పుడు ఏ పేరుతో మనం పిలుస్తాం ఎక్కువ పిలువబడుతున్నామో ఆ గ్రహాల అనుగ్రహం మనకు ఉందని అర్థం సో అలా అప్పుడు గోచారాన్ని నలభై శాతం తీసుకుంటాం జాతకం ఉన్న వాళ్ళకి టైం కరెక్ట్ కరెక్ట్గా తెలిసిన వాళ్ళకి దీన్ని పదిహేను పర్సెంట్ తీసుకుంటాం పదిహేను పర్సెంట్ ఎందుకు తీసుకుంటాం అంటే చాలా ఇంపార్ట్ ఇంపాక్ట్ ఉంటుంది పదిహేను పర్సెంట్ అంటే చాలా తక్కువనే కాదు చాలా ఇంపాక్ట్ అది సో గోచారంలో మనకి రాహు గురువు శని భగవానుడు వీళ్ళు చాలా పెద్ద గ్రహాలు మిగతా అన్ని కూడా మాస గ్రహాల కింద వస్తాయి వీళ్ళు సంవత్సరానికి గురువు ఏమో సంవత్సరానికి మారుతాడు రాహుకి ఎదుర పద్దెనిమిది నెలలకి మారుతారు ఒక్కొక్క రాశి నుంచి శని భగవాన్ రెండున్నర సంవత్సరాల నుంచి రెండు రెండు సంవత్సరాల తర్వాత మారుతుంటాడు సో ఆయన ముందున్న వెనకున్న రాశుల వాళ్ళందరికీ ఆ ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా ఆయన వక్రీస్తు ఉంటారు కదా సో వక్రించినప్పుడు వెనక రాశి వాళ్ళకి ఇబ్బంది ముందుకెళ్తు ముందు రాసిన వాళ్ళకి ఇబ్బంది అయినా సో శని భగవాన్ ఉన్నాడు అంటే మెయిన్ సో మనకి కావలసిన మెయిన్ ఆధారం ఏంటంటే జాతకంలో కావలసిన కెరియర్ కెరియర్ సెటిల్ అవ్వాలన్నా కెరియర్ బాగుండాలన్నా శని భగవాన్ ఎక్కడ చూసుకోవాలి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉండాలనుకుంటే గురువు ఎక్కడ చూసుకోవాలి ఓకే సో ఏ మాయలో పడకుండా ఏ ఇబ్బందులు పడకుండా ఏ లోన్లు పెట్టకుండా మనం ఉన్నాము అనుకుంటే రాహుకేతులు చూసుకోవాలి సో వీళ్ళు మెయిన్ మేజర్ సో ఈ మేజర్ గ్రహాలు ఎప్పుడైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటాయి ఆ సంవత్సరం అంతా ఏ రాశిలో వీళ్ళు ఉంటారు ముందు వెనక ఉన్న రాసులు వాళ్ళతో సహా ఆ రాశి వాళ్ళకి ఇబ్బందులే అయితే మాస ఫలితాలు ఎందుకు చూసుకుంటామంటే అంటే ఇక్కడ రవి మారుతాడు శుకుడు మారుతుంటాడు బుధుడు మారుతుంటాడు కుజుడు మారుతుంటాడు ఇవి గ్రహాలు ఏ మా మాస గ్రహాలు ఎందుకు అంటే మనకి ఇవి మారడం వల్ల కొంతవరకు ఈ పనులు చేయొచ్చు ఇప్పుడు మనం ఈ లోన్ పెట్టుకొచ్చి పెట్టుకోకూడదా ఈ లోన్ తీసుకోవాలా వద్దాం కొన్ని విషయాలు క్లారిటీ వస్తుంటే ఆ విషయాల కోసం మనం ఏళ్ల తరబడి వెయిట్ చేయలేదు వెయిట్ చేయట్లేదు ఈ గ్రహస్థితిని బట్టి కూడా చేసుకోవచ్చు చూసుకోవచ్చు ప్రమోషన్ కావాలి చూసుకోవాలి అందుకని ఈ మాస గ్రహాలు అనేది మనం కచ్చితంగా చూసుకొని ఈ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి చూసుకుంటాం ఒకసారి గోచారం ఎలా ఉందో ఒకసారి సో గోచారం మీనంలో రాహు నన్న సో శుభం రాసులో గురువు తర్వాత కన్యలో కేతువు కుంభంలో శని శనిబాబు భగవాన్ వక్రించి ఉన్నాడు నవంబర్ దాకా ఉన్నాడు ఆయన వక్రించి సో అందుకని ఖచ్చితంగా మనకి ఏంటి ఇబ్బందులు ఉంటాయి అంటే వాళ్ళు ఉండే ఇంపాక్ట్ మనకి ఉంటుంది ఏమేమి ఉంటాయి అంటే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉంటాయి బద్దగా ఉంటుంది మనుషులందరికీను చేయాలని పనులు చేయాలనిపించదు ఎందుకంటే మీనలో రాహు ఉన్నాడు కనుక ఖచ్చితంగా మనకి పూజల దగ్గర తర్వాత నోములు చేయాలన్నా దానాలు చేయాలన్నా బద్దకి ఇస్తుంటాం మిగతా విషయాన్ని ట్రాక్టివ్ ఒక పార్టీ ఉందంటే ఆ రెడీ మేము ముందే వచ్చేస్తాం అని చెప్తా అంటారు ఒక సినిమాకి వెళ్ళాలంటే ఫాస్ట్ గా ముందుకెళ్ళిపోతుంటారు ఇవన్నీ జరుగుతుంటాయి ఇవి మాత్రం అవ్వదు ఎందుకంటే మీనల్లో రాహు అనేది ఆపోజిట్ సో ఖచ్చితంగా ఇబ్బంది పడతాం తర్వాత శని భగవాన్ వక్రించి ఉన్నాడు కనుక చాలా వరకు పెండింగ్ కేసులు కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయాలు అన్ని కూడా ఇబ్బంది పడుతుంటాం ఇక మిగతా ఏమంటే చూద్దాం రైట్ ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఒకసారి తప్పకుండా మరి మకర రాశి వారికి మకర రాశి వారికి ఎలా ఉండబోతుందండి సెప్టెంబర్ మాసం మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో కొన్ని అద్భుతమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉన్నాయి వాళ్ళు ఊహించింది వాళ్ళు అనుకోలేంది మాకు అవుతాయని అన్న వదిలేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయ్యేది అభావాన్ని ఫిక్స్ అయిపోయి వదిలేసిన వాళ్ళకి ఖచ్చితంగా అయ్యే అవకాశాలు ఈ మాసంలో ఉన్నాయి ఎందుకంటే ఆరో స్థానంలో కుజుడు వీళ్ళకి ఉచ్చస్థానం యాక్చువల్లీ ఆయనకి కుజుడు మకర రాశిని చూస్తే ఆట ఉచ్చే కదా సో కాకపోతే ఏంటంటే కుజుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఆరాట పోరాటంలో ఆయన గెలిపిస్తాడు సో ఇప్పుడు దాకా మేము చేయలేకపోతున్నాం మా వల్ల కాదు అనుకునే వాళ్ళందరికీ కూడా మీ వల్ల కాకపోతే ఎవరి వల్ల అవుతుంది చేయండి అని చెప్పి ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ వచ్చి మంత పని చేపిస్తే ఎలా ఉంటుందో అలా చేపిస్తాడు ఆయన సో ఈ మాసంలో వీళ్ళకి అన్ని విధాలా అనుకూలంగా ఉన్నాయి మార్పులు స్థల మార్పులు చాలా ఏళ్ళ నుంచి ఊర్లు కూడా మార్పుకోవడం అంటే ఈ ఊరు వదిలేసి వేరే ఊరికి వెళ్దాం అనుకున్న వాళ్ళు వెళ్ళలేము అనుకున్న వాళ్ళకి వెళ్ళిపోవడం అనేది జరుగుతాయి మొత్తం ఏదైనా సరే లాగడము తీసుకోవడము ఇవ్వడం అనేది దాంట్లో కుజుడు ఉంటాడు సో లాక్కోవడం అనేది ఆక్రమించుకోవడం అనేది అనేది ఏదైతే చెప్తాము పదాలు అవన్నీ ఈయన కోసమే సో వర్తిస్తాయి వర్తిస్తాయి సో ఎప్పుడైతే మకర రాశి వాళ్ళకి ఏ పనులు అవ్వకుండా పెండింగ్ లో పడ్డాయి అన్ని పనులు కంప్లీట్ చేపిస్తారు ఒకటి తర్వాత అష్టమ రవి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది వీళ్ళకి తర్వాత నవంబర్ వచ్చాక మళ్ళీ అది మన నుంచి వచ్చే ఆస్తి స్థలం ఎప్పటి నుంచో ఇద్దాం అనుకున్న చిరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి రావడం గాని ఇస్తామని చెప్పడం కాని ఇంట్లో వాళ్ళు ఇవి జరుగు జరుగుతాయి సో తల్లిదండ్రులకి రావాల్సిన వీరికి రావాల్సిన వాట తల్లిదండ్రులు ఇవ్వడం గాని లేకపోతే ఎప్పటి నుంచో రావాల్సిన ఆస్తి వీళ్ళకి దొరకడం గాని ఎప్పుడైతే ఆరో స్థానం కూర్చుని ఉన్నాడో ఆ అది లాక్కొని తెప్పించి ఇప్పిస్తాడన్నమాట అలా సూపర్ సో మంచి యోగం అంటే మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో బాగుంది మరి ఇలా ఆస్తులవి మాకు లేవండి మాకు ఏ ల్యాండ్లు అవి లేవు అనుకునే వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారండి కుచుడు ఆర్థిక పరంగా ఇబ్బంది లేకుండా ఇస్తాను అన్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇస్తాను ఇబ్బంది అనేది ఉండదు సో వీళ్ళకి జనరల్ మకర రాశి వాళ్ళకి సహజంగా బద్దకం ఏ పని చేయాలన్నా బద్దకం ఫస్ట్ ఎందుకలా అది రాసి తత్వం అలా శని భగవాన్ శని భగవాన్ రాసి వల్ల స్లో ప్రాణ స్లోగా నడవడమో లేకపోతే స్లోగా చేయడమో చాలా మంది పొద్దున్నే లేస్తామని చెప్పేసి చాలా మంది అంటారు పొద్దున్నే లేస్తామండి అని పొద్దున్నే లేవడం అనేది బద్దకం గురించి రాదు బద్ధకం అంటే ఈ పని నెత్తి మీద పడి భారం పడే వరకు చేయాలన్నప్పుడు అప్పుడు లేచి ముందే చేయరు ముందే చేయరు సో బద్దకం అంటే జనరల్ గా మేము పొద్దున్నే లేస్తాము పొద్దున్నే లేవడం పొద్దున్నే లేవకపోవడం కాదు సమస్య ఆ పని చేయడంలో బద్దకం ఒక పని చేయాలి కంప్లీట్ చేయాలంటే జనరల్గా ఏం చేస్తాం ఈ పని చేసేసి అది అప్ చెప్పేసి మనం హ్యాపీగా ఫ్రీగా కూర్చుంటాం వీళ్ళు ఎలా కాదు పని వాళ్ళ నెత్తి మీద వచ్చి ఇది ఇప్పుడు చేయకపోతే అవ్వదంటే అప్పటికప్పుడు రాత్రింతపు కూర్చుని ఆ పని కంప్లీట్ చేస్తారు అది మకర రాసి వాళ్ళకి ఉండే లక్షణం అది జనరల్గా ఉండే మకర రాసి లక్షణం అది సో ఆ లక్షణాన్ని ఇప్పుడు ఈయన బయటపడి లాగేస్తారు వాడు ఆ లక్షణం అనేది ఉండదు కంప్లీట్గా చేపిస్తాడు వెంటనే టకటక పనులు చేపిస్తాడు టకటక పనులన్నీ అవుతాయి వీళ్ళకి కోర్టు నుంచి వచ్చే ఏదైతే ఆ వ్యవహారాల్లో ఇబ్బందులు ఉన్నాయో అవి కూడా వీళ్ళకి సాల్వ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఒక కస్టమర్ రవి ఉండడం వల్ల ఏమవుతుంది కొంచెం ఆరోగ్య సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది మోకాళ్ళ నొప్పులు కానీ హార్ట్కు సంబంధించిన కానీ ఇబ్బందులు కానీ వీళ్ళకి కొంచెం ఉంటుంది వెనుకు సంబంధించిన ప్రాబ్లం కానీ అది వచ్చే అవకాశం ఉంది జాగ్రత్త పడండి రవి ఎప్పుడైతే నవంబర్ లోకి వస్తాడో అది అది కూడా ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది ఎప్పుడైతే రాహు రవిని చూస్తూ ఉంటాడో ఖచ్చితంగా ఆస్తులు కానీ చిరాస్తులు కానీ బయటకు వస్తాయి కోర్టు నుంచి రావాల్సిన కోట్ నుంచి వచ్చిన ఏవైతే ఇబ్బందులు ఉన్నా అవి కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సో మకర రాశి వాళ్ళకి ఈ మాసం చూసుకుంటే అన్ని మాసాల కంటే ఈ మాసం చాలా బాగుందని అర్థం బాగుంటుంది బాగుంటుంది వీళ్ళు మార్నింగ్ వెళ్ళేవడము కాస్త సూర్య నమస్కారాలు చేసుకోవడము శివారాధన చేయడము శివాలయానికి వెళ్ళడము ఈ పని ఈ మాసం అంతా వీళ్ళు చేయాలి చెయ్యాలి బాగున్నా బాగలేకపోయినా వీళ్ళు శివాలయానికి వెళ్ళడం వల్ల వీళ్ళకి వచ్చే మార్పులు ఏమైతే ఉన్నాయంటే ఆర్థిక పరంగా ఇబ్బందులు రాకుండా కొంచెం స్ట్రాంగ్ అయ్యి వేరే స్థలాల్లోకి వేరే పని మీద కానీ వేరే ఊరికి కానీ లేదా వేరే ఉద్యోగాల్లో షిఫ్ట్ అవ్వాలనుకున్నడానికి అన్ని పనులు అవుతాయి రైట్ చాలా మంచి మాసంగా ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు ఈ సెప్టెంబర్ మాసం మకర రాశి వారికి వెరీ బ్యూటిఫుల్ థింగ్ టు హియర్ రైట్ అండి థ్యాంక్ యూ సో వెరీ మచ్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే నమ